ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు R.KRISHNAIAH గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మిర్యాలగూడలో బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. R.KRISHNAIAH గారు గత 50 సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం ఎంతగానో కృషి చేస్తున్న వ్యక్తి. ఎందుకంటే ఈరోజు బీసీలు పొందుతున్న ప్రతి పదవి వెనుక R.KRISHNAIAH శ్రమ, కష్టం ఉందని చెప్పేసి మేము అందరూ తెలియజేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈరోజు R.KRISHNAIAH అనే వ్యక్తి ఒక ఆయన కోసం మాత్రమే పని చేయట్లేదు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం R.KRISHNAIAH గారు అని చెప్పేసి కూడా మేమందరం గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే మా బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి క్షణం ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా తన స్వరాన్ని వినిపిస్తూ మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్లి మా సమస్య పరిష్కార దిశగా అడుగులేస్తున్నటువంటి R.KRISHNAIAH గారి జన్మదినం ఈరోజు మిర్యాలగూడలో బీసీ సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడానికి మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే R.KRISHNAIAH పొందే పదవి ఒక ఎంపీ పదవి. ఆ ఎంపీ పదవిలో ఉండి కూడా బడుగు బలహీన వర్గాలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పార్లమెంటులో గలం వినిపిస్తున్నటువంటి R.KRISHNAIAH గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. అలాగే R.KRISHNAIAH గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఆయన ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ మళ్ళొక్కసారి ఈ బీసీ సంఘం ఆధ్వర్యంలో R.KRISHNAIAH గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు బీసీ విద్యార్థులు ఈరోజు స్కాలర్షిప్, బీసీ హాస్టల్స్ ఇవన్నీ కూడా బీసీలు పొందుతున్నారంటే దానికి ముఖ్య కారణం R.KRISHNAIAH గారే. ఎందుకంటే మా బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేసి బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించిన ఘనత ఒక R.KRISHNAIAH గారిది. అలాగే పేద విద్యార్థులందరూ కూడా ఉండటానికి ఇల్లు లేని వాళ్ళు, తినడానికి తిండి లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మా పేదరికంలో. వాళ్ళందరూ కూడా ప్రభుత్వమే హాస్టల్ నియమించాలని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వంతో కొట్లాడి బీసీ హాస్టల్ తెచ్చిన ఘనత కూడా R.KRISHNAIAH గారిది. అలాగే ఈరోజు ప్రతి ప్రైవేట్ స్కూల్లో చూసుకుంటే మాత్రం వేల రూపాయల ఫీజులు, లక్షల రూపాయల ఫీజులు కట్టలేకపోతున్నారు మా పేద వర్గాలని చెప్పేసి గురుకులాలు పెట్టించి ఈరోజు బీసీ గురుకులాలను కూడా కొంత వేల మంది విద్యార్థులకు చదువును దిద్దుతున్నారంటే అది కేవలం R.KRISHNAIAH గారి పుణ్యమే అని చెప్పేసి కూడా మేమందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే R.KRISHNAIAH గారు సాధించిన విజయాలు ఇవే కాదు, ఇంకెన్నో ఉన్నాయి. ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, మినిస్టర్లుగా పొందుతున్న ప్రతి ఒక్కరి కృషి వెనుక కూడా R.KRISHNAIAH సాహసం, R.KRISHNAIAH శక్తి ఉంది. కాబట్టి అలాంటి R.KRISHNAIAH ఎప్పుడు కూడా పేద వర్గాల కోసం ఇప్పుడు చేస్తున్నటువంటి సేవ ఎంతైతే ఉందో ఇంకా అంతకు మించి రెట్టింపు దేవుడు ఆయనకు శక్తిని ఇవ్వాలని చెప్పేసి కూడా మీ అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జేడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.